హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఇవాళ వచ్చేసి ఉసిరికాయ పప్పు వేస్తున్నా. ఎట్లా చేస్తున్నానో చూడండి. నేను ఎలా వచ్చేసి కొత్త స్టాండ్ కొనుక్కున్నా. ఆ స్టాండ్లో చూసుకుంటా నేను చేస్తాను. ఉసిరికాయ పప్పు వేస్తున్నా చూడండి, మీరు కూడా నేను చేస్తాను. అండాడి ఏమైంది? అను అనంటే అను వాళ్ళ కౌపడుకో. నా హెయిర్ స్టైల్ ఎట్లుంది అని అడుగుపోవాలని అడుగు. చూడు చూడు చూడు, అగ్గో చూడు.
బాయ్.
లే జర ఆఫ్ కాదు. ఇంకా ఉసిరికాయలు ఇగో ఇక్కడ ఒకరికి చెట్టు ఉంది అని చెప్పినా కదా, అవే ఉసిరికాయలు ఇవి. ఇవే ఇగో ఈ తొడిమెలన్నీ తీసుకుందాం. ఇంకా చాలు, మరి ఎక్కువ వేసుకున్నా కానీ బాగా పులుపు అయిపోతుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇగో ఇవన్నీ తీసేద్దాం ఇట్లా.
తోడువేలు
తోడుమేలు
ఇగో అగో
ఇట్లా. అయ్యో నేను కాయ పడేసిన పెట్టి ఇట్లా తీసేసుకుందాం అన్నీ. అయ్యో అన్నీ తీసేసుకున్నా చూసిందా. తొడిమెలు ఏం లేవు కదా, తొడిమెలు ఏం లేవు, అన్నీ తీసేసుకున్నా. వీడియో కదులుతుంది అది ఇది అని చాలామంది అన్నారు అనేసి నేను బుక్ చేసుకున్నాను. ఇప్పుడు కదలకుండా వస్తుందో ఈ ఒక్క వీడియో తీస్తే తెలుస్తుంది ఈ వీడియో ఎట్లా వచ్చింది అనేది. ఎందుకంటే ఇదే ఫస్ట్ వీడియో, ఇది వచ్చినాక తీసుడు, ఇది తీసినాక తెలుస్తుంది దీని ఏంటిది, దీని గురించి ఏందో ఇది తీసినాక తెలుస్తుంది. అట్లా
దీనికి స్విచ్ కూడా వచ్చింది.
అలా చెప్పు.
దీనికి బ్లూటూత్ స్విచ్ కూడా వచ్చింది.
ఎలా బుక్ చేసుకున్నావు?
మీషో.
వాళ్ళకి చెప్పు, మీషోలో బుక్ చేసుకో. ఆ డబ్బా తెపో, డబ్బా తెచ్చి పెట్టుకో వాళ్ళకి.
అది మీషోలోనే వచ్చింది.
మీషోలోనే వచ్చింది.
డబ్బా పారేసింది.
పాడేలే, అక్కడే ఉంది. ఇప్పుడు నేను డబ్బాల నుంచే తీసిన.
చెప్పు వాళ్ళకు.
ఇదిగోండి.
ఆ సెల్ఫీ స్టిక్ ఆయే, ఆ స్టాండు అని చూపెట్టు.
ఈ సెల్ఫీ స్టిక్ స్టాండ్. దీనికి బ్లూటూత్ కనెక్షన్ కూడా వచ్చింది.
తెచ్చాడు. ఇగో ఇట్లా సెల్ఫీ స్టిక్ ఒకటి వస్తుంది. ఇగో ఈ స్టాండ్ ఒకటి వస్తుంది. మనం ఎక్కడికైనా పోయినప్పుడు సెల్ఫీ స్టిక్గా వాడుకోవచ్చు. ఇప్పుడు మనం ఇంట్లో వీడియోలు తీసినప్పుడు ఈ స్టాండ్గా వాడుకోవచ్చు. మీషోలో 180 రూపీస్. మీకు ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. దీనికి స్విచ్ కూడా వచ్చింది. ఇంకా ఇగో ఇట్లా మలుచుకోవచ్చు మనం. ఎక్కడికి పడితే అక్కడ పర్సులో కూడా పెట్టుకోపోవచ్చు ఈజీగా. ఇగో ఇది ఎట్టు తిప్పుతాటే. ఆగు, ఎందుకు ఏం పోతున్నావు? ఇగో ఇది ఇంకా స్విచ్ వచ్చింది దీనికి. మనం దూరాన్ని ఇట్లా చెయ్యికి ఇట్లా పెట్టుకొని ఇట్లా ఒత్తితే మనకి సెల్ఫీ వస్తుంది. అట్లా అది కూడా వచ్చింది ఒకటి. ఇంకా ఇది ఇంకోటి అది పట్టుకో. ఇగో పప్పు ఒక 5-6 సార్లు బాగా అంటే బాగా కడుక్కోవాలి. ఇదేం పప్పు అంటే ఎర్ర పప్పు, మైసూరు పప్పు. ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేద్దామంటే ఆన్ చేద్దాం. ఆన్ చేసి ఉసిరికాయలు ఇగో ఇది కూడా ఒక 5-6 సార్లు మంచిగా కడుక్కోవాలి. కడుక్కున్నాక ఇగో ఇది తీసి పప్పులు వేసుకుందాం. ఇదేమో ఎర్ర పప్పు. నేను మళ్ళా మళ్ళా మరీ చెప్తున్నాను, ఎర్ర పప్పు, మైసూర్ పప్పు. మీకు ఎర్ర పప్పు అంటే అర్థం కాకపోతే మైసూర్ పప్పు. ఇది తొందర తొందరగా కావాలి, ఎందుకు అంటే మా పిల్లగాళ్ళకి టైం అవుతుంది, టకటక కావాలి. అది ఉడకడంతోనే చూపిస్తా. ఇగో రైస్ కూడా అయిపోయింది మా పిల్లగాళ్ళకి, బంద్ చేస్తున్నా కూడా అయిపోయింది. పప్పు ఒక్కటి అయితే అయిపోద్ది. పప్పు కొద్దిగా అంత ఉడికినాక నేను చూపిస్తాను. ఇగో పప్పు ఉడుకుతుంది ఇప్పుడే. ఇగో పొంగొచ్చింది, ఇప్పుడే పొంగొచ్చింది. ఇగో పాలు పెట్టేసిన, పాలు కూడా మా చిన్న. ఇంకా చాయ్ పెట్టేసుకుంటా. ఇది కుడకాలే, చాయ్ పెట్టేసుకుంటాం మనమైతే ఇప్పటికే. ఇంకో ఇప్పుడే బ్రష్ చేసి లోపలికి వచ్చిన, ఇంకో చాయ్ పెట్టేసుకున్నా. ఇంకో ఇంకా ఇంకో నా కొడుకు బ్రష్ పట్టుకున్నాడు కానీ ఏ చున్న తెలియదు, ఏ చున్న తెలియదు, ఏచుకోడు అసలు.
ఇంకొక దిక్కు పప్పు అవుతుంది, ఇంకో దిక్కు చాయ్ పెట్టేసిన, అన్నం కూడా అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా పప్పు కాగానే పోపు వేసుకున్నాం అనుకో, ఇంకా వాళ్ళకి పెట్టి పంపించచ్చు స్కూల్కి. నీళ్ళు ఎక్కువైనాయి కొద్దిగా అంత, నీళ్ళు పారబోసుకుందాం మనం. నీళ్ళు ఎక్కువైనాయి కొద్దిగా అంత. నీళ్ళు బాగా అంటే బాగా ఎక్కువైనాయి, అందుకోసమనే బారబోసిన నీళ్ళు. ఇంక ఇవి ఉడికే మందం ఉంచిన, ఈ పప్పు ఉసిరికాయలు ఉడికే మందమే నీళ్ళు ఉంచిన. ఇంకా ఛాయ్ కూడా మసులుతుంది. నీళ్ళు పెట్టేసిన, పిల్లగాళ్ళకు నీళ్ళు వసులుతానే. ఇంకా వాళ్ళు స్నానం చేస్తే తినేసి వెళ్ళిపోతారు. ఇంకా డైలీ మార్నింగ్ పని ఇది. మార్నింగ్ ఎన్నింటికి? ఇవాళ లేట్ అయింది, లేచే వరకే 6 అయింది. అసలు 4:35కి లేచేదాన్ని, ఇవాళ లేచే వరకే 6 అయింది. కథం పని లేట్ అయింది, అందుకే లేటుగా లేవద్దు. ఒక సండే వస్తేనే లేటుగా అంతే. ఇంకా మిగతా అన్ని రోజులు పొద్దున్నే లేచుడు 4:35, అంతకన్నా ఎక్కువ లేవను, తక్కువ లేవను, 4 వరకు కూడా లేవను. ఓన్లీ 4:35 అంతే లేస్తాను. ఫస్ట్ ఫస్ట్ ముంగటంతా ఊడ్చి మొత్తం చల్లేసి, ఇంట్లోకి వచ్చి ఇల్లంతా ఊడ్చి మొత్తం తుడిచేసి మంచిగా బోళ్ళన్నీ తోమేస్తా. బట్టలు ఉంటే వాషింగ్ మిషన్లో పడేస్తా, వీళ్ళకి వంట చేస్తా. కానీ ఇవాళ లేట్ అయిపోయింది, బోళ్ళు కూడా తోమలేదు కనీసానికి నేను ఇవాళ. ఇల్లు కూడా చదరలేదు, ఓన్లీ ఇల్లు అంతా ఊడ్చిన అంతే. ఇగో పప్పు మొత్తం అయిపోయింది. ఇంకా మనం పోపు వేసుకుందాం. పోపులోకి ఏమేం కావాలన్నా ప్రతి ఒక్కరికి తెలుసు. ఏంటిది? జీలకర్ర, కరివేపాకు, ఆయిలు, అల్లం. అల్లం అంటే అల్లం కాదు, ఎల్లిగడ్డ. ఇవన్నీ వేసుకొని పోపు వేసుకుందాం. ఇప్పుడు మనం, నేను చేసుకుంటా, నేను మీకు చూపిస్తాను.
ఫస్ట్ ఆయిల్. ఇప్పుడు మనం ఏం వేయలేదు కదా దీంట్లో, పచ్చిమిర్చి ఇట కారపొడి గిట్ట ఏం వేయలేదు కదా. ఇప్పుడు ఇందులో వచ్చేసి కారపొడి ఉన్న ఉప్పు వేస్తాను. మీ రుచికి సరిపడే అంత మీరు వేసుకోండి కారపొడి. నేను నా రుచికి సరిపడే అంత నేను వేసుకుంటా కారపొడి ఉన్న ఉప్పు. ఏం లేదు, ఇంకేం వేయద్దు, ఓన్లీ కారపొడి ఉప్పు అంతే. నేను నా రుచికి సరిపడే అంత నేను వేసుకుంటున్నా. పిల్లగాళ్ళు తినేదాన్ని బట్టి నేను వేసుకుంటా, మీ పిల్లగాళ్ళు తినేదాన్ని బట్టి మీరు వేసుకోండి. వేసుకున్నా. ఇంకా వచ్చేసి ఇప్పుడు పోపు వేసుకుందాం. ఇంకా మనం జీలకర్ర, ఎల్లిపాయ దంచుకుంటా నేను. ఇంకో ఎల్లిగడ్డ, ఇవాళ మా కాడ ఫుల్ అంటే ఫుల్ కోతులు వచ్చినాయి. అందుకే అటు ఇటు తిరుక్కుంటా పని చేసుడు అయ్యేసరికి ఇంకా లేట్ అయిపోతుంది నాకు. ఫుల్ అంటే ఫుల్ కోతులు వచ్చినాయి. ఇగో ఎండు మిరపకాయలు, ఇగో పక్కన వాళ్ళ ఇంటికి పోయి ఆగమాగం చేసినాయి, అందుకే భయం వెనక నుంచి ఎక్కడ వస్తాయి అని. ఇంకా ఇది ఎండుమిరపకాయలు వేసిన. ఇగో ఫస్ట్ ఆయిల్ పోసిన, ఆయిల్ పోసినాక ఆయిల్ మసిలినాక జీలకర్ర వేసిన, జీలకర్ర కొద్దిగంత గోలంగానే ఎల్లిగడ్డ వేసిన, ఎల్లిగడ్డ కొద్దిగంత గోలంగానే ఎండుమిరపకాయలు వేసిన, ఎండుమిరపకాయలు కొద్ది గోలంగానే కరివేపాకు. కరివేపాకు మంచిగా గోలాలి, ఎర్రగా అంటే ఎర్రగా గోలాలి. నేను ఫస్ట్ నుంచి చెప్తా, ఇది అంతా ఇలా పోపు పప్పులు వేసుకున్నాక నేను ఏంటి ఏంటి ఎట్లెట్లా చేసిన అనేది ప్రతి ఒక్కటి చెప్తాను మీకు. మీరు అట్లా చేయండి, ఓకేనా?
ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ పసుపు. అవి గోలిపోయినాయి. ఇంకా పసుపు వేసుకుందాం. నేను పసుపు కొద్దిగా ఎక్కువనే వాడతా. మీకు ఇదివరకు వీడియోలలో కూడా చెప్పిన నేను పసుపు ఎక్కువ వాడతా అనేసి. ఇదంతా ఇలా కలుపుకుందాము. ఇది ఇలా పోసేసుకుందాము. ఇగో ఇదంతా మంచిగా కలుపుకుందాము. ఇదిగోండి, ఎంతో టేస్టీ టేస్టీ అయిన రాసు ఉసిరికాయ పచ్చడి, రాసు ఉసిరికాయ పప్పు రెడీ. ఉసిరికాయ పచ్చడి అన్న, సారీ, ఉసిరికాయ పప్పు రెడీ. రాసు ఉసిరికాయ పప్పు ఇదిగో చూసిందా? ఇది ఎట్లా చేసిందో నేను మీకు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఇగో పప్పు ఫస్ట్ ఎర్రపప్పు, మైసూర్ పప్పు. ఎర్రపప్పు అంటే కొంతమందికి తెలుస్తుంది, మైసూర్ పప్పు అంటే కొంతమందికి తెలుస్తుంది. ఎర్రపప్పు మంచిగా ఒక ఐదారు సార్లు కడిగి పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకున్నాక ఉసిరికాయలు కూడా ఒక ఐదారు సార్లు కడిగి పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకున్నాక పప్పు, ఈ పప్పు ఇట్లాంటి గిన్నెలో పోసి నీళ్ళు పోసి పొయ్యి మీద పెట్టి ఉసిరికాయలు వేసుకోవాలి. ఆ పప్పు ఉన్న ఉసిరికాయలు మంచిగా ఉడికినాక తీసి పక్కకు పెట్టుకొని ఒక చిన్న గిన్నె పెట్టేసుకొని చిన్న మూకుడు ఏదన్నా పెట్టేసుకున్నాక అందులో వచ్చేసి కొద్ది అంత ఆయిల్, కొద్ది అంత ఎల్లిపాయ, కొద్ది అంత జీలకర్ర, కొద్ది అంత కరివేపాకు, 2-3 ఎండుమిరపకాయలు వేసి పోపు వేసుకొని పసుపు వేసుకొని లాస్ట్కు ఈ రుచికి సరిపడే అంత ఉప్పు, దీని రుచికి సరిపడే అంత కారపొడి వేసుకొని చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ అయిన రాసుసిరికాయ పచ్చడి, రాసుసిరికాయ పప్పు రెడీ. పచ్చడి వస్తుంది. ఇప్పటికి 3-4 సార్లు పచ్చడి చేసేసరికి పచ్చడి వస్తుంది. పప్పు రెడీ. ఓకేనా? అశ్విక్, ఏ అశ్విక్, ఇట్లా ఇగోండి, ఎంతో టేస్టీ టేస్టీ అయిన రాసు ఉసిరికాయ పప్పు రెడీ. చూసిందా? వస్తానవా డాడీ? ఇదిగోండి, ఎంతో టేస్టీ టేస్టీ అయిన రాసు ఉసిరికాయ పప్పు రెడీ. ఏమైంది డాడీ? ఇగో. Bye bye.